వండి.
మీరెందుకు వెళ్ళలేదు బిగ్ బాస్కి?
అమ్మో! నాకు అస్సలు ఇష్టం లేదు.
ఆయన ఉన్నప్పుడు హోస్ట్గా.
అలా కాదు, నాకు అసలు అంటే నాకు నా మెంటాలిటీకి అది పడదు. ఎందుకంటే నేను పక్కింట్లో ఇంకొకరికో తొంగి చూడడం నాకు ఇష్టం ఉండదు. నా పని నేను చేసుకోవడం నాకు ఇష్టం. ఇంకొక నా మెంటాలిటీకి సరిపడేది కాదు. నేను చూడను కూడా. నేను కేవలం ఫస్ట్ సీజన్.
బెస్ట్ హోస్ట్ కదా ఆయన కూడా.
డెఫినెట్గా మంచి యాంకర్ కూడా. అబ్బో, చాలా సమయస్ఫూర్తితోటి చాలా అద్భుతంగా చేశాడు.
నాలెడ్జ్.
నాలెడ్జ్ ప్లస్ is తోటి.
సింహనాదం అని ఏదో సంథింగ్, ఏదో సింహ సింహ ఏదో అంటారు కదా, అది కలర్తో డాన్స్తో ఒక సింహం బొమ్మ వేస్తారు. సింహ సంథింగ్ ఏదో పేరుంది, అది సింహంతోనే వస్తుంది, నేను మర్చిపోయాను యాక్చువల్లీ. దానిలో ఎక్స్పర్ట్ ఎన్టీఆర్ గారు.
అవునా?
అయ్యో, ఆయన క్లాసికల్ డాన్సర్.
అది తెలుసు, క్లాసికల్ డాన్సర్ అని తెలుసు.
సింహం అంటే ఆయన డాన్స్ చేస్తూ సింహం బొమ్మ వేస్తారు కదా, అది కూడా ఆయనకి. అది మీకు తెలీదా?
ఓ, నాకు అది తెలీదు.
అయ్యో, నాకే తెలుసు.
ఆ బొమ్మ వేస్తా అంటే
చాలా బాగా చేస్తారు. అది సింహం బొమ్మ వస్తుంది అనమాట. మొత్తం అంతా కలర్స్ వేస్తారు కొన్ని ప్లేసెస్ లో, దానిపైన డాన్స్ చేస్తూ సింహం బొమ్మ వస్తుంది లాస్ట్.
ఓ గుడ్ గుడ్.
చాలా గ్రేట్ అసలు. నేను చాలా పెద్ద ఫ్యాన్ వాళ్ళ, అంటే వాళ్ళ తాతగారి దగ్గర నుంచి. బట్ ఆ అబ్బా అద్భుతం బాబు నిజంగా. మీరు అంత క్లోజ్ ఉంటారు కదా, మీకు ఫైనాన్షియల్గా ఏదైనా అవసరం వస్తే ఎప్పుడైనా ఆదుకున్నారు ఆయన? అది మీకు రాలేదు అదే.
ఫైనాన్షియల్ వరకు రాలేదు ఎప్పుడు. మేము ఆ జోన్ వరకు ఎప్పుడు లేదు. పైగా ఇంకోటి ఏంటంటే మా ఫ్రెండ్షిప్లో ఉన్న ఇది, నేను ఫ్రెండ్ కాబట్టి నాకు వేషాలు ఇవ్వాలి అని చెప్పేసి నేను అడగలేదు. ఒరే నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి నీకు ఎప్పుడు వేషం ఇస్తాను తను చెప్పలేదు. కానీ he made sure beginning డేస్లో రాజీవ్ కావాలని చెప్పేసి కంపల్సరీ నన్ను పెట్టేవాడు.
ఓకే.
ఏది ఆంధ్ర వాళ్ళకి నాకు అందులో క్యారెక్టర్ ఏం లేదు యాక్చువల్గా, మీటీ క్యారెక్టర్ కాదు, నేను చేయదగ్గ క్యారెక్టర్ కాదు, కానీ తనకు ఉండాలని చెప్పేసి పిలిపించాడు. నేను అబ్బో ఇదేదో పెద్ద క్యారెక్టర్ పడిపోతుందంటే నేను తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చా. తీరా చూస్తే కూర్చోవడం. సరే అది నేను ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే తారక్ ఉన్నాడు కాబట్టి రోజు గోలగోలగా ఉంటుంది, చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ షూటింగ్ చేయొచ్చు.
అవును అవును.
అది నేను ఫీల్ అవ్వలేదు. సో he made sure ఒక 2-3 సినిమాలు 4 సినిమాల వరకు he made sure for that. Even నేను మన నాన్నకు ప్రేమతో లండన్ వెళ్ళినప్పుడు మేము వేరే చోట ఉన్నాం. We were there in 3 star hotel, తనేమో 5 స్టార్ హోటల్లో ఉన్నాడు. తనకి మరి హీరో కదా, 5 స్టార్ 7 స్టార్లో ఉన్నాడు.
ఉంటుంది
నేను వెళ్ళలేదు అక్కడికి. తనుండి రే నువ్వు ఇక్కడ ఎందుకు, నాతో పాటు వచ్చే అన్నాడు. నా రూమ్కి వచ్చే, బాగోదు, అందరూ మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు పక్కన ఆర్టిస్ట్ కూడా ఏమో ఎక్స్పెక్ట్ చేస్తాడు, ఎన్టీఆర్ గారు నన్ను కూడా పిలిస్తే బాగుండు, నన్ను కూడా నాతో కూడా మాట్లాడితే బాగుండు, నాతో కూడా చెయ్యి, నా మీద కూడా చేస్తే బాగుండు అనుకుంటాడు ఎవరైనా అనుకుంటారు, అలాంటి టైంలో నా ఒక్కడి మీద నువ్వు చేస్తున్నావు అనుకో, తెలియకుండా వాళ్ళకి నా మీద జలసి వస్తుంది, అది గమ్మత్తుగా ఉంటుంది, అది వాళ్ళు ఫీల్ అవుతారు.
అవును అవును అనుకుంటారు, అది కామన్.
అదే నాకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తే
అంటే మీకు అంత ఇది ఉంది, తీసుకోరు మీరు, సంస్కారం ఒక విధంగా.
అంటే నేను తీసుకో వద్దులే అన్న, అది ఎక్స్ప్లెయిన్ చేసి వద్దు తారక్ బాగోదు, ప్రొడక్షన్ వాళ్ళు కూడా ఒప్పుకోరు, ప్రొడ్యూసర్స్ కూడా ఏంటి పిలిచినంత మాత్రం వెళ్ళిపోవాలా అని అనుకుంటారు కదా డెఫినెట్గా. అంటే నేను చెప్తుంటే రావేంటి, వాళ్ళకేంటి సంబంధం, ఇంకోటి నా రూమ్ కదా, బాగోదని చెప్పేసి వదిలేశాను. సరే అన్నాడు. నెక్స్ట్ డే కట్ చేస్తే మా హోటల్కి షిఫ్ట్ అయిపోయాడు.
ఆయన వచ్చేసారు.
ఇక్కడికి వచ్చేసాడు.
గ్రేట్.